గ్రాఫిక్స్ ఉన్నాయి, కొత్తగా ఏఐ వచ్చింది, చాలా వచ్చినాయి. బట్ ఆ రోజు అవి ఏమీ లేవు. జస్ట్ మామూలుగా విజువల్ ఎఫెక్ట్స్ లేకపోతే చాలా బేర్ మినిమం టెక్నాలజీస్ ఉన్న రోజుల్లో ఒక విజువల్ మార్వెల్ని క్రియేట్ చేశారు. మీ విజన్ కావచ్చు, విన్సెంట్ గారు కెమెరా వర్క్ కావచ్చు, అండ్ ఆర్ట్ డైరెక్షన్ పరంగా కావచ్చు. ఒకవేళ given this kind of technology, ఈ రోజు ఉన్న కంప్యూటర్ గ్రాఫిక్స్ కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ మీకు ఆ రోజు ఉండుంటే, if you have a chance to recreate a scene, A scene are ఏ ఎపిసోడ్ని మీరు రీక్రియేట్ చేస్తారు? ఒక మంచి ఇన్స్పిరేషన్గా ఉంటుంది మా లాంటి జనరేషన్కి. చెప్పండి సార్.
రీక్రియేషన్ అనేది అసలు ఊహించడానికే చాలా కష్టం. ఎంత టెక్నాలజీ ఉన్నా కూడా టెక్నాలజీ లేని రోజుల్లోనే అలా తీశారంటాం గొప్పతనం. కానీ ఇప్పుడు చాలా ఈజీ, ఏ అని లేకపోతే ఇదని అదని వచ్చినాయి కనుక I enjoy తీసిందే బెటర్ అని.
అవును.